కావలి పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతున్నారు ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. తాజాగా 17వ వార్డులో పైప్ లైన్ నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. 15వ ఆర్థిక సంఘం నిధుల కింద 89 లక్షల రూపాయల 3,000 రూపాయల వ్యయంతో ఈ పనులు చేపడుతున్నారు. అనంతరం గ్రామంలోని బ్రహ్మంగారి గుడి, పోలేరమ్మ గుడిలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మాట్లాడుతూ బుడుంగుంట ప్రాంత ప్రజలు చాలా కాలంగా ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం అందించడమే ఈ పైప్ లైన్ పనుల లక్ష్యమన్నారు. అభివృద్ధి పనులు పారదర్శకంగా, నాణ్యతతో పూర్తయ్యేలా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు చేశారు.
ఇందిరమ్మ కాలనీలకి నీళ్లు లేక అందరూ ఇబ్బందులు పడుతుంటే ట్యాంకర్ల ద్వారా నిరంతరం కూడా నీళ్లు ఇప్పించేటువంటి పరిస్థితిని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చూడటం జరిగింది. అయితే వీరందరూ కూడా శాశ్వత పరిష్కారం దొరకాలి. మున్సిపాలిటీ సూచించినటువంటి విధంగా నీళ్లు వస్తే అందరూ కూడా నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజున ఈ గ్రామ లీడర్లందరి కోరికల మేరకు అటు ఇందిరమ్మ కాలనీలు, అంబేద్కర్ కాలనీ, అన్ని ప్రాంతాలని ఊరిని కలుపుకుంటూ అదనపు పైప్ లైన్ కానీ వేయగలిగితే అందరికీ కూడా నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి అడిగిన ధర్మిల ఈరోజు 89,03,000 రూపాయలు ఈ రోజున టెండర్లు పిలవటం, ఈ టెండర్ల ద్వారా ఈ వర్క్ని బయట నుంచి వచ్చినటువంటి కాంట్రాక్టర్లు చేస్తే వాళ్ళు నాసిరకంగా చేయటము, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు చేయటము కాలాతీతం అవుతుంది.